Hi, good morning. Today recipe వచ్చేసి palakrice. Palakrice కోసం 2 కట్ల పాలకూరను తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలకూరను ఉడికించుకోవడానికి ఒక బౌల్లో వాటర్ పోసి పాలకూరను దాంట్లో వేయాలి. ఇలా పాలకూర ఉడికిపోతూ ఉంటుంది. ఈ palakrice కోసం మనం ముందుగానే 1.5 కప్పు రైస్ని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇలా పాలకూర ఉడికిపోతుంటానే ఇలా ఉడికిపోయిన తర్వాతకి దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టేసి దీనికి కారానికి సరిపడా దీంట్లోకి పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. 2 కట్ల పాలకూర ఆకులకి 7-8 పచ్చిమిర్చి పడుతుంది. దీంట్లో 1 ఇంచ్ అల్లం వేయాలి. అల్లం వేసి దీన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి దాంట్లో జీలకర్ర వేసి ఆనియన్, 2 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసి వాటిని మగ్గించుకోవాలి. ఇలా ఆనియన్ అనేది మగ్గిపోయిన తర్వాతకి మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టిన పాలక్ ప్యూరీని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇలా పాలక్ ప్యూరీ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాతకి మొత్తాన్ని కలిపేసి దీంట్లోకి కొంచెం సాల్ట్, సరిపడా సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసి పాలకూరను మగ్గించాలి. ఈ పాలకూరలో నుంచి ఆయిల్ స్ప్రెడ్ అయ్యే వరకు ఈ పాలక్ ప్యూరీని మగ్గించాలి. ఇలా పాలక్ ప్యూరీ నుంచి ఆయిల్ మొత్తం బయటికి వచ్చేటప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ను దీంట్లోకి వేయాలి. ఇలా మొత్తాన్ని కలిపేసి దీంట్లోకి సాల్ట్ సరిపోతే సాల్ట్ చూసుకోవాలి. palakrice అనేది రెడీ అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా పెట్టేయచ్చు. పిల్లలు ఆకుకూరలు ఎక్కువగా తినరు కాబట్టి ఇలా రైస్ రూపంలో చేసి పెడితే పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది. Please like, share, subscribe my channel. Thank you. Thank you for watching.